హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా జై శ్రీ ganesha అనమాట. సో అందరూ పెద్దవాడ్లపూడి గన్ గణపతులు ఇంకా రెడీ అవ్వలేదా అని చెప్పి అడుగుతున్నారు అనమాట. సో ఇప్పుడైతే మనమైతే తెలుసు కదా ఈ బ్రిడ్జ్ పెద్దవాడ్లపూడి లాస్ట్ టైం వీడియోస్ అయితే చాలా అయితే చేసాం అనమాట. పెద్దవాడ బ్రిడ్జ్ దిగంగానే మనం లెఫ్ట్ సైడ్ అయితే షెడ్ అయితే ఉంటుంది. ఇది పెద్ద షెడ్డు. బాబాయ్ కూడా మనకి మంచి సపోర్ట్ అయితే ఇచ్చాడు లాస్ట్ టైము. సో ఇప్పుడు కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నాడు వీడియోస్ చేసుకోవడానికి. సో ముందుగా బాబాయ్కి thanks చెప్దాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చేసి మనకి ప్రజెంట్ ఏమేమి బొమ్మలు ఉన్నాయి, ఇవి ఒక వన్ డే బ్యాక్ బొమ్మలు అచ్చులు అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ నుండి కాదు వేరే చాట్ నుండి అయితే తీసుకొచ్చారని చెప్తున్నారు బాబాయ్ గారు. ఓల్డ్ బొమ్మలు ఏమున్నాయి, కొత్త ఏమున్నాయి మొత్తం అయితే ఇప్పుడైతే చూద్దాము. సో అవైతే చూద్దాం. ప్రజెంట్ లోపలికి వెళ్ళి ఎకో ఫ్రెండ్లీ గణపతులను కూడా చూద్దాం. ఫోర్ ఫీట్ నుండి అంటే half feet, one feet half feet నుండి ఫోర్ ఫీట్స్ వరకు అయితే ఎకో ఫ్రెండ్లీ గణపతులు అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బాబాయ్ చెప్పాడు మనకి. ముందుగా రాగానే రాగానే మనకి ఇక్కడ చూసినారా ఎంత ఎంత పెద్ద ఒక ఎయిట్ ఫీట్ హనుమంతుల వారు, జై శ్రీరామ్ హనుమాన్ అయితే రెడీ చేస్తున్నారు అనమాట. ఇది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, మొత్తం గడ్డి ప్లస్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్. ఆ ఫేస్ కూడా అంతా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి ది గంగా నది మట్టితో తయారు చేసిన గణపతులు ఇవి. ఇది వచ్చేసి half feet one feet Ganapati చూసుకున్నారు కదా. అసలు ఫినిషింగ్ కూడా ఒక మంచిగా అద్భుతంగా అయితే ఇచ్చారు. చెవులు కానీ మొత్తం కళ్ళు, నామాలు పెట్టారు, మూడు నామాలు, దంతాలు రెండు, లడ్డు, చేతిలో లడ్డు, అదే తొండం మీద ఒక బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ వచ్చింది, దానికి కూడా మంచిగా కలర్ వేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ జంజం ఇది ఇది ఉంటుంది కదా, పంచ పంచ కూడా కలర్ వేశారు. ఎలుకను కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎలుక కూడా ఉంది, ఎలుక చేతిలో లడ్డు. ఇది ఒక మోడల్ అనమాట. ఇది చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ ఇంకొకటి బ్యాక్గ్రౌండ్ మొత్తం ఒక చిన్న ఆర్చ్ వచ్చింది కిరీటం మీద. సేమ్ కొంచెం బొద్దుగా ఉన్నాడు గణపతి. మెడలో గజమాల ఒకటి వచ్చింది. ఇది కూడా వన్ ఫీట్. ఇవన్నీ వన్ ఫీట్ గణపతులు. ఇది హాఫ్ ఫీట్ అనమాట. ఇది వచ్చేసి శేషనాగులతో ఉంది, నాగపడగలతో పైన ఐదు నాగపడగలు వచ్చాయి, కింద నా అదే పాము చుట్టుకొని ఉండేది కదా ఆ టైప్లో అయితే ఉంది ఇది కూడా. ఇవన్నీ కొన్ని మోడల్స్ ఎక్కువ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకోటి కమలం మీద కూర్చొని ఉన్న గణపతి ఇది. ఇంకొకటి వచ్చేసి మూషిక మహారాజు మీద ఎలుక మీద కూర్చొని ఉంది, ఎలుక పెద్ద ఎలుక గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట. సో ఇంకా హాఫ్ ఫీట్ గణపతులు ఇవన్నీ చాలా అయితే అవైలబుల్గా ఉన్నాయి. బయట కొనుక్కునే కన్నా ఇక్కడ తక్కువ ప్రైస్కి అయితే మనకి బాబాయ్ అయితే అందిస్తారనమాట.
సో ఇవి ఇంకా చెప్పుకోదగినవి ఇవన్నమాట. ఇక గంగా స్పెషల్ ఏంటంటే గంగా నదితో బాంబేలో డిజైన్ చేసి ఇక్కడికైతే వచ్చాయి గణపతులు. చాలా తేలిగ్గా ఉంది గణపతి. అసలు ఇది పెద్ద బొమ్మ ప్రింట్ ఎలా అయితే అవుతుందో ఆ టైప్లో అయితే ప్రింట్ అయింది ఇది. ఇందులో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక మోడలు, సేమ్ ఇదే ఇంకొక మోడలు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి శాలువా ఏదైతే ఉంటుందో ఆ శాలువా అనేది పక్కకు ఉందన్నమాట. అది ఇక్కడ కొంచెం పైకి ఉంది. కిరీటం కూడా పెళ్లి కుమారుడి కిరీటం టైప్లో ఉంది. ఇది కూడా మంచి రంగులు అయితే వేస్తారు. ఇంకా ఫినిషింగ్ అయిపోయినట్టు ఆల్మోస్ట్, కొంచెం కొంచెం ఫినిషింగ్ వర్క్లు అయితే ఉన్నాయని చెప్పి అంటున్నారు బాబాయ్ గారు. సో ఇది ఒక మోడలు, ఇది కూడా ఒక మోడల్ అనమాట. అలాగే అందులో మనకి సైజు పెరిగే కొందికి కొత్త కొత్త మోడల్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇది చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకొక మోడలు, ఇది వచ్చేసి one feet one feet Ganapati. ఇది చూసారా, తలపాగాతో మంచిగా అయితే ఉందన్నమాట. దాని వెనకమాల ఇంకొకటి మహారాజ్ టైప్లో అయితే ఉంది. ఇంకొకటి ఇవన్నీ Eco-friendly మట్టితో తయారు చేసిన గణపతులు. ఇది వచ్చేసి దర్బార్ మీద స్టైల్గా పక్కకు కూర్చున్నట్లు ఉందన్నమాట ఈ గణపతి. ఇంకా చాలా దర్బార్ మీద కూర్చున్నవి అలా రకరకాలుగా ఉన్నాయి. మొత్తం అన్నిటికీ కళ్ళు మొత్తం అన్ని డిజైన్ అయితే అయిపోయినాయి అనమాట. అలా వన్ ఫీట్ నుండి హాఫ్ ఫీట్ నుండి వన్ ఫోర్ ఫీట్ వరకు అయితే గణపతులు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చూసుకున్నట్లయితే మనం బాగా హైలైట్ కళ్ళకి రెడ్ కలర్ వేసి రెప్పలకి, కళ్ళు బ్లాక్ కలరు, లోపల వైట్ది ఉంటుంది కదా కళ్ళ లోపల, అది రెడ్ కలర్తో నామాలు పెట్టారు. మంచిగా నిండుగా అయితే కనిపిస్తుంది అనమాట. ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో శంఖము, లడ్డూ చెయ్యి ఆశీర్వదిస్తున్నట్టు, పక్కన దర్బారు, కింద కమలం పువ్వు, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఇవి గణపతులు. అలాగే ఇంకా పెద్ద గణపతుల దగ్గరకు వస్తే పెద్ద గణపతుల దగ్గరకు వస్తే చూసుకున్నట్లయితే ఒక ఇది వచ్చేసి త్రీ ఫీట్ అయితే ఉంటుంది. త్రీ ఫీట్ కింద చెక్కతో అయితే మనకి చెక్క ప్రొవైడ్ చేస్తారంట ఈ గణపతికి. ఎలుక మహారాజు సైడ్ సైడ్ అయితే వచ్చాడు ఎలుక మహారాజు. చే లడ్డు చెయ్యి కూడా మన చెయ్యి ఎంత ఉంటుందో ఆ చెయ్యి అంత అయితే ఉంది, అంత సైజు. ఒక చెయ్యి ఆశీర్వదిస్తున్నట్టు. తొండం కూడా మంచి యూనిక్గా అయితే ఉంది. ఆభరణాలు, చేతిలో శంఖం, ఇంకో చేతిలో శంఖంతో కత్తి, అదే మా మహారాజుకు ఉంటుంది కదా. దంతాలు కూడా సపరేట్గా అయితే పెట్టారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం దంతం పక్కన ఎలాగైతే వచ్చిందో ఇది ఆల్ ఇది వచ్చేసి మనకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసినప్పుడు కూడా ఇలా కనిపించదు అనమాట. మట్టితో తయారు చేసినప్పుడు ఇల్లు నీట్గా కనిపించాలని చెప్పి ఇలా సైడ్కి అయితే ఇచ్చారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో నేను ఇంతవరకు ఎక్కడ చూడలే. కళ్ళు డిజైన్ అయితే మామూలుగా ఇలా అసలు
నెంబర్ కాపీ చేసి ట్రూ ఎలా
చాలా అద్భుతంగా వేశారు. ప్లస్ నామాలు నామాలు కూడా ఓన్లీ పెయింట్ కాదు, ఇది మట్టితోనే ఇలా డిజైన్ చేశారనమాట.
ఎలా ఉంది
కొంచెం బయటికి ఉబ్బినట్లు ఉన్నాయి.
దాంట్లో చేస్తే దీంట్లో అయినట్టేగా.
చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట ఈ గణపతి. ఫుల్ వ్యూ చూడండి. సో అదే టైప్లో వెనకమాల ఇంకొక గణపతి అనమాట. ఇది వచ్చేసి ఒక సింహాసనం మీద అటుపక్క సింహం ఇటుపక్క సింహం దర్బార్ మీద కూర్చొని ఉన్నాడనమాట ఈ గణపతి. తొండం కూడా మెల్లి తిరిగి ఉంది ఇక్కడ. పంచె కూడా మహారాష్ట్ర టైప్లో పంచె అయితే ఇక్కడ డిజైన్ చేశారు ఈ గణపతికి. చేతిలో లడ్డు వచ్చింది ఒక చేతిలో. ఈ కళ్ళు మంచిగా అయితే డిజైన్ చేశారు కళ్ళు కూడా. ఇది వచ్చేసి ఫోర్ ఫీట్ కింద చెక్క స్టాండ్ అయితే వచ్చింది అనమాట ఈ గణపతికి. మొత్తం కలిపి ఫోర్ ఫీట్ అయితే ఈ గణపతి ఉంది. చాలా రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి అనమాట ఇక్కడ. ఇంకోటి చూసుకున్నట్లయితే ఈ గణపతికి మనం తొండం మీద డిజైన్, ఈ గణపతికి తొండం మీద డిజైన్ అయితే చూసుకోండి ఎంత నీట్గా ఉందో డిజైన్. చేతికి గోర్లు, గోళ్ళకి గోల రంగులు కానీ, కాళ్ళ గోల రంగులు కానీ, ఎలుకకు కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది. కళ్ళకి కలర్ రంగులు వేస్తారు ఎలుకకి. సో ఇంకొకటి వచ్చేసి ఈ ఫ్రంట్ ఉంది కదా, బ్యాక్ సైడు ఒక కిరీటం పైన ఒక ఆర్చ్ వచ్చి చెవులు చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఒక చేతిలో కమలం, ఒక చేతిలో శంఖం, చేతిలో లడ్డు. కళ్ళు కళ్ళు విషయానికి వస్తే అసలు ఫిదా అయిపోవచ్చు అనమాట, అంత నీట్గా ఉన్నాయి గణపతి కళ్ళు. ప్లస్ దంతాలు రెండు, ఒక దంతం ఇరిగిపోయింది, ఒక దంతం మామూలుగా ఉంది. తొండం మీద డిజైన్ కూడా వచ్చిందనమాట మనకి. దీనికి శాల్వా వచ్చేసి పక్కకి అలా జారినట్లు ఉంది చూడండి, శాల్వా పక్కకి అలా జారి పెట్టినట్టుంది. సో ఇంకొక మోడల్ వచ్చేసి గణపతి గణపతి వచ్చేసి ఎలుక మహారాజు పైన చిన్నది చూసాం కదా, అదే పెద్దది అనమాట. ఫోర్ ఫీట్ గణపతి. ఎలుక మహారాజు కింద అయితే కూర్చున్నాడు, పైన ఎల్ ఎలుక మహారాజు పైన గణపతి అయితే ఉన్నాడు అనమాట. ఇది కూడా బ్యాక్గ్రౌండ్ కిరీటం పైన ఒక ఆర్చ్ వచ్చింది, ఇంకేం రాదు. Only four feet Ganapati, only eco friendly.
తొండం మీద దీనికి కూడా మంచి డిజైన్ ఇచ్చారు. చేతిలో లడ్డు అది ఫిక్స్ చేస్తారు, కొంచెం ఊడిపోయింది, సరి చేయాలి. అంటే ట్రావెలింగ్లో వచ్చేటప్పటికి కొంచెం డ్యామేజ్ అయినాయి, అవన్నీ రిపేర్ చేస్తారంట. సో eco-friendly Ganapati మనకి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పడం ద్వారా ఎకో ఫ్రెండ్లీకి ఇప్పుడు ఎక్కువ ప్రాధాన్యత అయితే ఉందన్నమాట. సో దానివల్ల మొత్తం ఆల్మోస్ట్ వీళ్ళు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తగ్గించి ఎకో ఫ్రెండ్లీనే చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఓన్లీ గణపతి చక్కగా రెండు కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చొని చేతిలో లడ్డూతో దీనికి ముఖం మీద మంచి డిజైన్ అయితే వచ్చింది. చిన్న బొమ్మ అయినా చాలా అద్భుతంగా లుకింగ్గా కనిపిస్తుంది. అన్నిటికీ ఇది రాలా, దీనికైతే డిజైన్ అయితే వచ్చింది. ఈ కిరీటం పైన కూడా మంచి డిజైన్ వచ్చింది. చెవులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. రెండు కాళ్ళు వేసుకొని ఈ పంచె ఏదైతే ఉంటుందో అది కూడా చూడండి, కింద మంచి కరువులో అయితే వచ్చేసింది, కరువు టైప్లో. సో ఇంకా చాలా గణపతులు అయితే ఉన్నాయి అనమాట. మట్టివి ఇక్కడ ఇక్కడ మట్టితో తయారు చేసినవి కూడా ఇక్కడ ఉన్నాయి. హోల్సేల్గా అయితే బాబాయ్ ఇస్తారనమాట ఈ గణపతుల్ని మనకి. బాబాయ్ నెంబరు, ఫోన్ నెంబరు డిస్క్రిప్షన్లో లింక్లో అయితే పెడతాను, ప్లేస్ కూడా లింక్లో అయితే పెడతాను. నాకు చాలా అద్భుతమైన అనిపించింది ఏంటంటే ఈ గణపతికి పైన ఏదైతే కిరీటం ఉందో అది చూడండి, కొంచెం మహారాష్ట్ర టైప్లో అయితే వచ్చింది. చాలా అద్భుతంగా ఉంది ఇది. అంటే ఒక్కొక్కటి ఒక్కో టైప్లో కిరీటం కానీ, డిజైన్ కానీ, గణపతి మోడల్ కానీ చాలా అద్భుతంగా అయితే వచ్చాయి. సో ఇంకా చాలా అయితే గణపతులు ఉన్నాయి, మనం చూసుకోవాలి. ఇంకా ఇవాళే వచ్చినాయి కాబట్టి ఓపెన్ చేయాలి. ఇంకా ఓపెన్ చేయగానే మనం ఫుల్ వ్లాగ్ అయితే చేద్దాం. బాబాయ్ ఏంటంటే మామూలు ఓన్లీ గణపతిని ఇలా ఇస్తారు. హైట్ కోసం బాబాయ్ కింద చెక్కతో పెట్టి చెక్క పెట్లు వాటి మీద గణపతులను అయితే చేస్తారు. బడ్జెట్ కూడా తక్కువ బడ్జెట్లో అయితే అందిస్తున్నారు బాబాయ్ మనకి, బయట మీద చూసుకున్నట్లయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేటు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయండి.